అందరికీ నమస్కారం. Praise the Lord. Yaadhartha Vaadi T V ఛానల్కి స్వాగతం. ఛత్తీస్గఢ్లో మరి ఆరు కుటుంబాలను గ్రామ బహిష్కరణ చేశారు. వారందరినీ కూడా వెలివేశారు. ప్రస్తుతం వారు అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. మరి యేసుక్రీస్తును నమ్మినందుకే ఆ ఊర్లో నుంచి అక్కడ ఉన్నటువంటి వారు తీర్మానం చేసి వారిని వెలివేసినట్టుగా తెలుస్తుంది. ఇంకా మిగతా క్రైస్తవులను బలవంతంగా మత మార్పిడి చేసి గర్వాపసి చేసి వారిని గ్రామంలో ఉండనిచ్చారు. ఎవరైతే ఒప్పుకోలేదో వారి యొక్క టార్చర్ని ఎన్ని రకాల నష్టం చేసినా ఒప్పుకోలేదో వారినేమో గ్రామ బహిష్కరణ చేశారు. ఈ వివరాలను గురించి ఒకసారి మనము తెలుసుకుందాం. ఆ గ్రామానికి చెందిన కుసుమ అనేటువంటి జిల్లాలో హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి పాస్టర్ విక్లీస్ సాగర్ గారు మన మధ్యలో ఉన్నారు. ఈ యొక్క వివరాలను మనము అడిగి తెలుసుకుందాము. ఇక్కడ ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ పాస్టర్ గారు మనతో పాటు జాయిన్ అయ్యారు. పాస్టర్ గారికి నమస్కారం. ప్రైజ్ the lord pastor గారు.
Praise the Lord.
Pastor గారు ఒకసారి మీ పేరు చెప్పండి. విక్లీస్ సాగరా మీ పేరు?
నా పేరు చిన్నం విక్లిఫ్ సాగర్. నేను సుక్మా జిల్లాలో పాస్టర్ పాస్టర్ అసోసియేషన్ కి ప్రెసిడెంట్ గా ఉంటాను.
ఓకే
అయితే ఇప్పుడు కరిగుండంలో గత దినాల్లో జరిగిన విషయము, కరిగుండంలో దరిదాపు పదమూడు కుటుంబాలు యేసుక్రీస్తు వారిని నమ్ముకొని యేసుక్రీస్తు మార్గములో నడుస్తుండేవారు.
ఓకే
అయితే ఆ గ్రామంలో ఆ గ్రామస్తులు, సర్పంచ్ వారు కలిసి ఈ క్రైస్తవులను ఒత్తిడి చేసి వీరిని బాధ పెడుతూ ఆ ఊరి నుండి వెలివేయాలని, ఊరి బయటికి వెళ్ళిపోండమని వీళ్ళను ఒత్తిడి చేస్తారు. అయితే వీళ్ళు క్రైస్తవులైన వారు ఏం చేస్తారంటే, మేము ఊరి నుండి బయటికి వెళ్ళి వస్తున్న వెళ్ళగొడుతున్నారని బాధపడుతూ ఉంటున్నారు.
ఓకే
బయటికి వెళ్ళిపోతున్న సమయంలో వారి సామాన్లన్నీ బయటికి నెట్టేశారు. అయితే ఈ సంఘటన తెలుసుకున్న సిఆర్పిఎఫ్ వాళ్ళు ఏం చేస్తారంటే, ఇది అన్యాయము, గ్రామంలో అందరూ ఉండవచ్చు, ఎవరికైనా నమ్ముకోవచ్చు, మరి ఇలా చేయటం చాలా తప్పు అని సిఆర్పిఎఫ్ వాళ్ళు ఆ ఊరి వాళ్ళందరినీ కూర్చోపెట్టారు, క్రైస్తవులను, హిందువులను. అయితే ఈ పదమూడు కుటుంబాల్లో ఉన్న వారికి బాగా ఒత్తిడి చేసి బాధ పెట్టినందుకు కొంతమంది వీక్ గా ఉన్న వాళ్ళు, బలహీనంగా విశ్వాసములో బలహీనంగా ఉన్న వాళ్ళు ఏడు కుటుంబాలు వెనక్కి వెళ్ళిపోయాయి.
ఓకే
అయితే ఆరు కుటుంబాలు మాత్రం మేము దేవుని కొరకు చనిపోయినప్పటికీ మేము యేసుక్రీస్తు వారిని వదిలిపెట్టాము, యేసుక్రీస్తు వారితో కొరకు మేము జీవిస్తామని వీళ్ళను బాధ పెట్టి ఊరు నుండి బయటికి వెళ్ళి వేస్తున్నప్పుడు ఆ సిఆర్పిఎఫ్ వాళ్ళు హెల్ప్ చేసి ఆ ఊరిలోనికి వారి గృహాలను మళ్ళీ వీరికి చేర్పించి ఊరి వాళ్ళను చెప్పారు, ఇలా చేయటం తప్పు, ఇది మంచిది కదా అని చెప్పినందుకు వాళ్ళు కాముగా అయిపోయారు. అయితే పోలీసు వాళ్ళు సిఆర్పిఎఫ్ వాళ్ళను బెదిరి దడిచి భయపడి వాళ్ళు ఆ ఇక వీళ్ళకి ఏం చెప్పటం లేదు. మొన్న పదమూడు పదిహేడు పదిహేను తారీఖుకి ఆ గ్రామానికి నేను స్వయంగా వెళ్ళి ఆ గ్రామస్తులు గ్రామస్తులు అంటే రాత్రి ఏడు ఏడు తర్వాత చేరుకున్నాను. అయితే ఆ గ్రామంలో ఉంటున్న ఆరు కుటుంబాలను దర్శించి వాళ్ళను కొన్ని ఓదార్పు మాటలు చెప్పి, ప్రార్థన చేసి, వాక్యము చెప్పి, మీకు ఎట్టి విధమైన సాయం కావాలంటే మేము సాయం చేస్తాం, కానీ ప్రభుని వదిలిపెట్టకుండా మీరు ఉండాలంటే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే మేము ఎప్పుడు కూడా ప్రభును వదిలిపెట్టమని చెప్పారు.
ఓకే, మీరు ఎక్కడ ఉంటారండి?
నేను సుక్మా జిల్లాలో సుక్మా హెడ్ క్వార్టర్ లో ఉంటాను. నాకు వాళ్లకు రెండు వందల కిలోమీటర్లు.
ఓకే, ఛత్తీస్గఢ్ జిల్లాలో.
ఆ ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో.
ఓకే, ఛత్తీస్గఢ్ రాష్ట్రం కుసుమ సుకుమా జిల్లాలో.
నేను సుక్మా జిల్లా
ఓకే, ఆ గ్రామం పేరేంటి? ఆ గ్రామం పేరేంటి?
కరిగుండం.
ఏమండి?
కరిగు కరిగుండం కరిగుండం.
ఓకే, కరిగుండం.
గ్రామములో
ఓకే, కరిగుండం అనే గ్రామంలో జర- జరిగింది.
కరిగుండం కరిగుండం అనే గ్రామం అది.
ఎప్పుడు ఎప్పుడు జరిగింది ఇన్సిడెంట్? ఎప్పుడు జరిగింది పాస్టర్ గారు? ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగింది?
ఆ, వినిపిస్తుంది అయ్యగారు?
నాకు వినిపిస్తుంది. ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగింది?
హలో
ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగింది పాస్టర్ గారు? ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగింది?
హలో
హలో పాస్టర్ గారు, నా వాయిస్ వినబడట్లేదా మీకు? పాస్టర్ గారు, నా మాట వినబడట్లేదా మీకు?
హలో, వినిపించట్లేదు సార్.
హలో హలో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చూస్తాను. ఆ, ఈ ఎందుకు ఫోన్
హలో పాస్టర్ గారు, నా వాయిస్ క్లియర్గానే ఉంది. పాస్టర్ గారు ఒకసారి చూడండి, ఇప్పుడు వినిపిస్తుందా?
ఏ
హలో,
సార్ డిస్టర్బ్ అయిపోయింది సార్,
నా మా నా మాట వినబడట్లేదా?
వినిపించట్లే, మాట వినిపించట్లే.
మళ్ళొకసారి జాయిన్ అవ్వండి, మళ్ళొకసారి జాయిన్ అవ్వండి, బయటికి వెళ్ళి మళ్ళీ రండి.
హలో.
ఒకసారి మీరు బయటికి వెళ్ళి మళ్ళీ రండి, మళ్ళీ మళ్ళీ జాయిన్ అవ్వండి, మళ్ళీ జాయిన్ అవ్వండి. ఛత్తీస్గఢ్లో సుకుమా అనే జిల్లాలో క్రైస్తవులను వెలివేసినటువంటి పరిస్థితి, వారు యేసుక్రీస్తును నమ్మిన కారణాన్ని బట్టి ఇలాంటి దారుణాలు మరి మణిపూర్లో జరిగాయి, ఉత్తరప్రదేశ్లో జరిగాయి, ఛత్తీస్గఢ్లో మహా దారుణంగా జరుగుతూనే ఉన్నాయి. రోజు ఒకటి ఎన్నో ఒక దగ్గర ఈ ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. అయితే ఇది మెల్లిమెల్లిగా తెలుగు రాష్ట్రాలకు కూడా వ్యాపిస్తుంది. ఇకనైనా క్రైస్తవులు ఆలోచించాలి.
మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో స్పందించాల్సిన అవసరం ఉంది. పాస్టర్ గారు ఇప్పుడు వినిపిస్తుందా?
ఇప్పుడు వినిపిస్తుంది, ఇప్పుడు వినిపిస్తుంది సార్.
ఓకే, చెప్పండి. అయితే అక్కడ కరిగుండం అనే గ్రామంలో అసలు మొట్టమొదట ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది ఈ విషయం?
ఈ విషయము ఆ యేసుక్రీస్తు వారికి నమ్ముకున్నందుకే ఈ వీళ్ళు ఆ దేవుని చేత దీవింపబడినట్లు నేను చూస్తా ఉన్నాను. మంచిగా పొజిషన్ లో ఉన్నారు. అయితే ఊరి వాళ్ళు, ఆ సర్పంచ్ ఆ తర్వాత ఊరి వాళ్ళు ఏం మంట లేక వీళ్ళు మంచి జీవితం జీవిస్తున్నారని వీళ్ళ మీద కుళ్ళు లేక కుట్ర చేసి వీళ్ళను ఊరు నుండి నెట్టేయాలని ప్లాన్ చేస్తారు. కానీ దేవుని దయ వల్ల వాళ్ళు ఆ రీతిగా చేయలేకపోతున్నారు. ఎందుకంటే అక్కడ వచ్చిన సిఆర్పిఎఫ్ వాళ్ళు లేక పోలీస్ స్టేషన్ వాళ్ళు వీళ్ళకి హెల్ప్ చేస్తారు.
ఆహా,
ఒకవేళ వీళ్ళను వారు పట్టించుకోకపోయినట్లయితే మేము యాక్షన్ తీసుకోవటానికి రెడీగా ఉండాము. అంటే కోర్టులో పెట్టి వీళ్ళను ఏదో చేయాలనుకున్నాం. కానీ ఆ గ్రామస్తులు మాకు నాకు చెప్పింది ఏంటంటే, అయ్యా వీళ్ళు మాకు హెల్ప్ చేస్తున్నారు కనుక కనుక ఏ విధంగా మీరు విధంగా కూడా మీరు పోలీసు వాళ్ళకు చెప్ప చెప్పవద్దు, ఏం పర్వాలేదు, ఒకవేళ ఒత్తిడి చేస్తే మీరు మాకు హెల్ప్ చేయండి, మేము మీకు చెప్తామని చెప్పారు.
ఓకే ఓకే ఓకే. ఇది జరిగి ఎన్ని రోజులు అవుతుందండి?
అయ్యా
ఇది జరిగి ఎన్ని రోజులు అవుతుంది?
జరిగి అది ఏడో తారీఖుకి జరిగింది అనుకుంటున్నా అయ్య గారు. ఏడో తారీఖు జరిగింది కానీ నేను పదిహేను తారీఖు వెళ్ళాను.
ఓకే, ఇప్పుడు ఈ కుటుంబాల పరిస్థితి ఏంటి మరి?
ఈ కుటుంబాలు ప్రస్తుతానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే సిఆర్పి వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేస్తారు. వాళ్ళ సొంత ఇంటి వరకు సిఆర్పి వాళ్ళు వీళ్ళని తీసుకుపోయి వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు వదిలేశారు. ఊరి వాళ్లకు పిలిచి ఈ విధంగా చేయ చేయవద్దుమని వాళ్ళని చెప్పారు.
అంటే ఇప్పుడు వీళ్ళు ఊర్లో నుంచి వెళ్ళిపోయారా, మళ్ళీ తిరిగి ఊరికి వచ్చారా?
ఊరికి వచ్చారు. ఊరికి వాళ్ళ సొంత ఇంట్లోనే ఉన్నారు.
మళ్ళీ ఎన్ని రోజులు? ఓకే, ఎన్ని రోజులైంది వీళ్ళు బయటికి వెళ్ళిపోయి?
బయట ఊరి ఊరి బయట వాళ్ళు మూడు రోజులు ఉన్నారు. మూడు రోజుల తర్వాత సిఆర్పి వాళ్ళు హెల్ప్ చేసి వాళ్ళని తీసుకొచ్చారు మళ్ళీ ఊరికి.
సిఆర్పిఎఫ్ ఆర్మీ హెల్ప్ చేసి తీసుకొచ్చారు.
అవును,
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఎన్ని కుటుంబాలు బయటికి వెళ్ళిపోయినాయి? వాళ్ళకు పిల్లలు ఉన్నారా?
ఏ ఏడు కుటుంబాలు క్రైస్తవులు క్రైస్తవత్వము నుండి ఆ మళ్ళీ వాళ్ళ మూల జాతిలోనికి లేక వాళ్ళ ధర్మంలోనికి వెళ్ళిపోయారు. ఈ ఆరు కుటుంబాలు మాత్రం ప్రభు కొరకు మేము జీవిస్తామని వాళ్ళు సమర్పించుకున్నారు. ప్రభు కొరకే జీవిస్తామని వాళ్ళు అన్నారు.
అక్కడ చర్చ్ ఉందా? అక్కడ
ఆ చర్చ్ ఉంది అయ్య గారు.
అక్కడ పాస్టర్ గారి పరిస్థితి ఏంటి ఇప్పుడు?
అక్కడ పాస్టర్ గారు ఉండటం లేదు. అక్కడ నుండి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఆ పాస్టర్ గారు ఉంటారు. అయితే విశ్వాసులు మాత్రమే అక్కడ ఉంటున్నారు పరిగుండంలో.
ఓకే ఓకే. మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే అంత సద్దు మరిగినట్టేనా విషయము?
అయ్యా
ఇప్పుడు విషయం సద్దుమణిగినట్టేనా?
ఇప్పుడు చల్లారింది, అలా ప్రాబ్లం ఏమి లేదు,
ఓకే, అంత క్లియర్ అయిపోయింది.
అంత క్లియర్ అయిపోయింది.
ఓకే, దేవునికి స్తోత్రం. ఇప్పుడు మీరున్న మీరున్న స్థలంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
క్రైస్తవులో మేము ఉంటున్న స్థలములో యేసుక్రీస్తు అనే ఎవరైనా నమ్ముకుంటే వాళ్ళకు వెనక్కి లాగేస్తున్నారు. ఆ తర్వాత క్రైస్తవత్వంలో ఎరుగు ఎదుగుతున్న వారికి చనిపోతే పాతి పెట్టడానికి స్థలములు ఇవ్వటం లేదు ఊర్లో. ఆ ఊరు నుండి బయటికి నెట్టేస్తున్నారు. ఆ తర్వాత ఆ ఊర్లో సమా డెడ్ బాడీని పాతి పెట్టడానికి ఇవ్వటం లేదు. దూరంలో ఉంటున్నాయి చర్చ్ చర్చెస్ ఎక్కడైతే ఉంటున్నాయో ఆ ఊర్లో బరియల్ గ్రౌండ్స్ ఉంటున్నాయి కనుక అక్కడికి తీసుకుని వచ్చి మేము పాతి పెట్టడం జరుగుతుంది. మొన్న ఒక ఊర్లో చనిపోతే నేను బాగా ఒత్తిడి చేశాను ఎస్డిఎంకి, కలెక్టర్కి, వీళ్ళకందరికి చెప్తే ఆ ఈస్టర్ తర్వాత ఏ గ్రామాల్లో అయితే ఈ క్రైస్తవులు ఉన్నారో వారికి సమాధి స్థలము మేము ఇస్తాము, కానీ ప్రస్తుతానికి ఇప్పుడు చనిపోయిన వ్యక్తికి ఇక్కడ వదిలిపెట్టవద్దు, ఎక్కడైనా ఒక క్రైస్తవ ఆ సమాధిని తీసుకెళ్లి సమాధి చేయమని చెప్తే నేను చెప్పాను, మీరు తప్పక ఇవ్వాలి, ఇవ్వకపోతే తర్వాత ఏ ప్రాబ్లమ్స్ వస్తుందో మీ పైన పడుతుంది అని చెప్తే ఎస్డీ ఎస్డిఎం గారు చెప్పారు, లేదు ఈస్టర్ తర్వాత తప్పక మీరు మాకు కలవండి, ఎక్కడైతే సమాధుల దొడ్డులు లేవో అక్కడ మేము సమాధి దొడ్డు ఇస్తామని వాళ్ళు చెప్పారు ఎస్డిఎం తహసీల్దార్.
ఓకే ఓకే. అంటే చాలా ఛత్తీస్గఢ్లో చాలా గ్రామాల్లో, చాలా జిల్లాలలో కూడా ఇలాంటి పరిస్థితులే వినబడుతున్నాయని తెలుస్తుంది. అంటే గ్రామాల నుంచి అనేక మంది క్రైస్తవులను వెలివేస్తున్నారు, అక్కడున్న గ్రామాల్లో వాళ్ళ ఆస్తులను గుంజుకుంటున్నారని తెలుస్తుంది.
అవునయ్య గారు, అది కరెక్ట్, నిజమయ్య గారు.
నిజమేనా? ఓకే. మరి అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ నాయకులు కానీ, అక్కడ ఉన్నటువంటి పాస్టర్స్ కానీ దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు?
పాస్టర్స్ అంటే నేను పాస్టర్ ప్రెసిడెంట్, మా జిల్లాకి పాస్టర్ ప్రెసిడెంట్ నేను నేను ఆ తర్వాత యువ సంఘటన అని ఒక సంఘటన ఉంది. ఆ సంఘటన సొసైటీలో నరేంద్ర భవానీ అని ఒక యవనస్తుడు ఉన్నాడు. ఆ యవనస్తుడు ఎక్కడ గొడవ అయినా, ఎక్కడ ఒత్తిడి అయినా, ఎక్కడైనా సమస్యలు వచ్చినా ఆయన నేను కలిసి వెళ్తాము. పూరా ఛత్తీస్గఢ్ లో మొత్తము ట్వంటీ ఎయిట్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. ఎక్కడైనా మేము వెళ్ళి అక్కడ వాళ్లకు సహాయం చేయటానికి ముందుకు వస్తూ ఉంటాము. నరేంద్ర భవానీ బాగా ఫైట్ చేస్తాడు ఈ విషయంలో. క్రైస్తవులకి ఇక్కడ ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా నరేంద్ర భవానీ మంచిగా హెల్ప్ చేస్తాడు.
ఓకే ఓకే, సంతోషం. అయితే మేము కూడా మీ దగ్గరికి వస్తామండి. మనమంతా ఒక ఓటు బ్యాంకుగా తయారు కావాలి. మనం కొంతమంది నాయకులను ఎంపిక చేసుకోవాలి. మనతో పాటు దళితులు, ముస్లిమ్స్ మనతో కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మనకే సమస్య ఉందో ముస్లిమ్స్కి అదే సమస్య ఉంది, దళితులకు కూడా అదే సమస్య ఉంది. కనుక మనం ఏకమై ఒక ఓటు బ్యాంకుగా మారితేనే తప్ప దీనికి ఒక పరిష్కారం అనేది రాదు.
అవును
కాబట్టి మనమంతా కూడా ఒక ఓటు బ్యాంకుగా కావాలి.
అవును
మేము త్వరలో మీ దగ్గరికి ఈ కుసుమ విలేజ్కి వస్తాము, మీ మీ జిల్లాకు వస్తాము, ఆ విలేజ్ కూడా మనం వెళ్దాము. వాళ్ళందరూ కూడా మనం ధైర్యాన్ని చెప్పాల్సిన అవసరం ఉన్నది. పాస్టర్ గారు, మీ దగ్గరకు వస్తాం మేము. రాష్ట్రీయ Rashtriya
Okay, welcome, your welcome, రావచ్చు.
రాష్ట్రీయ మసీహ్ పరిషత్గా మేమందరం మీ దగ్గరకు వస్తాం, ఫైట్ చేద్దాం, మనలోకి ధైర్యం చెప్దాం, ఆదుకుందాం, మనం దేవుని మహిమార్థంగా అందరం ఏకమవుదాం.
Okay, praise the Lord. చాలా మంచిది.
Praise the Lord, praise the Lord pastor గారు, మీ విలువైన సమయం ఇచ్చినందుకు వందనాలు. Praise the Lord.
Thank you.
ఇది విషయం అండి. మరి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కనుక మనం ఒకసారి గమనించి చూసినట్లయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో వారిని వెలివేశారు. మరి సిఆర్పిఎఫ్ బలగాలు వెళ్ళి వారిని తీసుకొచ్చి మళ్ళీ గ్రామంలోనే పెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. ఇది వాళ్ళని వెలివేసినప్పటి వీడియో ఫుటేజ్. కరిగుండం అనేటువంటి విలేజ్ అది. అయితే కొంతమందిని ఆల్రెడీ క్రైస్తవులను బలవంతంగా గర్వాపస్ చేశారు, బెదిరించి చంపుతామని చెప్పేసి వాళ్ళ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని మరి మళ్ళీ వారు గర్భ గర్వాపస్ అయ్యారని తెలుస్తుంది. ఏడు కుటుంబాలు, ఆరు కుటుంబాలు బయటికి వెళ్ళిపోతే తిరిగి మళ్ళాను వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ గ్రామంలోనే ఉంచారు ఆర్మీ వాళ్ళు. ఇది ప్రస్తుతము ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి పరిస్థితి, పరిణామము. మరి ఛత్తీస్గఢ్ కొరకు ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించండి. త్వరలో ఇండియా ప్రజాబంధు పార్టీ అక్కడికి వెళ్తుంది, రాష్ట్రీయ మసీద్ పరిషత్ అక్కడికి వెళ్తుంది. వారికి కావలసినటువంటి అక్కరలను, అవసరతలను వారికి ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా ఐక్యపరిచి ఒక ఓటు బ్యాంకుగా తయారు చేసి రాబోయే దినాలలో అందరినీ ఒక ఓటు బ్యాంకుగా తయారు చేసి ఒక నాయకులను ఎన్నుకునేటువంటి విధంగా మరి ప్రయత్నాలు చేస్తుంది. దీని కొరకు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా మీరు కలిసి రండి. మరి ఈనాడు పెద్ద పెద్ద పాస్టర్లు అనబడినటువంటి వారు ఏమయ్యారు, ఎటుపోయారని చెప్పేసి క్రైస్తవులందరూ ప్రశ్నిస్తున్నారు. మరి ఈ విషయంలో ఎందుకు వీరు మరి ముందుకు రావడం లేదు అనేటువంటి ప్రశ్న అయితే కనబడతా ఉంది. ఇంతకుముందు నాకు ఒక పోస్ట్ వచ్చింది, అది మీ దృష్టిలోకి తీసుకొస్తాను. ఈనాడు క్రైస్తవులు అనబడిన వారు, పెద్ద పెద్ద దైవజనులు అనబడిన వారు చాలా మంది ఉన్నారు. అయితే ఇక్కడ ఒకసారి మీరు చూడండి, రాజ్కుమార్ సరెల్లా అనేట ఆయన కానుకలు దశంభాగాలు తీసుకున్న సెలబ్రిటీ పాస్టర్స్ ఏమయ్యారు, సెక్యులర్ రాజకీయ పార్టీస్ ఏమి అయ్యాయి, ఆఖరికి పిచ్చోడు అని ముద్ర వేయబడిన కేఏ పాల్ గారు, అవుట్డేటెడ్ లీడర్ అనబడిన హర్ష కుమార్ గారు దిక్కు అయ్యారు క్రిస్టియన్స్ తరఫున మాట్లాడడానికి ప్రవీణ్ పాడాల్ గారి విషయంలో అంటూ ఇక్కడ ఒక పోస్ట్ అయితే వైరల్ అవుతా ఉంది. మరి వీరందరి పాస్టర్లను గూర్చినటువంటి ఒక పోస్ట్ పబ్లిక్ దీన్ని అంత వైరల్ చేస్తూ ఉన్నారు. ఈ పాస్టర్స్ అందరు ఏమయ్యారు, ఎవరు కూడా వాయిస్ రైజ్ చేయడం లేదు అని చెప్పేసి. మరి ఇలాంటి సందర్భాల్లోనే కదా క్రైస్తవులందరినీ ఏకపరిచి వీళ్ళు ఒకవేళ పెద్దన్నల పాత్ర పోషిస్తే అందరిని పిలిచి మాట్లాడి మనమంతా ఒకటి అవుదాం, ఓటు బ్యాంకుగా మారదాం, మనమందరం కూడా ఒక నాయకుని ఎన్నుకుందామని చెప్పేసి రావాల్సినటువంటి మూమెంట్ సమయం ఇది. మరి వీళ్ళెవరు కూడా ఇప్పుడు నోరు తెరియడం లేదు, ఎందుకంటే వీళ్ళందరూ కూడా వెల్ సెటిల్డ్, చాలా సుఖంగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నట్టున్నారు. క్రీస్తు సంఘంలో ఒక సహోదరుడు ఒక అవయవం బాధపడుతుంటే ఆ బాయ ఆ బాధను అందరూ అనుభవించాలి, అందరూ దాన్ని షేర్ చేసుకోవాలి, సంతోషాన్ని కూడా అదే విధంగా షేర్ చేసుకోవాలి. సరే, వీళ్ళు సంతోషాన్ని షేర్ చేసుకోకపోయినా పర్లేదు, కానీ బాధ అయితే షేర్ చేసుకోవాలి కదా. మరి పాస్టర్స్ అందరూ ఏమయ్యారంటూ ఈనాడు ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. వాట్సాప్లో వచ్చినటువంటి మెసేజ్ ఇది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని అందరూ కూడా అర్థం చేసుకోండి. ఇప్పటికే రాజకీయం ఎదిగినటువంటి క్రైస్తవ లీడర్స్, పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఐక్యమయ్యి ఈనాడు దళితులు, మైనారిటీలు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కలిసి ఒక ఓటు బ్యాంకుగా తయారు కావాలి. అప్పుడే దీనికి ఒక ఖచ్చితమైన పరిష్కారం అనేది వస్తుంది. లేదా రోజు ఒక వార్త ఇలాంటిది ఎక్కడో ఒక దగ్గర వినాలి. ఎందుకంటే మతోన్మాద మృగాలు రోజు రోజుకు గ్రామ స్థాయిలో పెరిగిపోయి ఎక్కడ దొరికినటువంటి వారిని అక్కడ రకరకాలుగా హింసించేటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. జస్ట్ ఇంతకు ముందే వచ్చినటువంటి మరొక వీడియోను మీ ముందుకు తీసుకొస్తాను. అదేమిటంటే సువార్త ప్రకటిస్తున్నటువంటి వారిని ఈ రోజే ఈ రోజే జస్ట్ ఇంతకు ముందే మరి వారి మీద దాడి చేసి రకరకాలుగా మరి బాధకు గురి చేస్తున్నటువంటి ఒక వీడియో అనేది జస్ట్ ఇంతకు ముందే వచ్చింది. దాన్ని కూడా మీ దృష్టిలో నేను తీసుకొస్తాను. సువార్త ప్రకటిస్తుంటే వారి మైకులను పూర్తిగా ధ్వంసం చేసేసారండి. ఒకసారి చూడండి, ఇది మీ దృష్టిలోకి తీసుకొస్తున్నాను.
దేనికి తిరుగుతారు మీరు? ఏ పని ఏ పని మీద తిరుగుతారు మీరు అసలు? మీరు ఏ పని మీద తిరుగుతారు మీరు అసలు? ఏం తమాషా చేస్తురా మీరు అట్లా?
చూడండి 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 ధ్వంసం చేస్తున్నారు చూడండి.
ఏం చేయనమ్మా, ఇంకా
ఏం చేయండి చేయండి చేయండి
చేయండి చేయండి చేయండి. ఆయన గొప్పదనం ప్రదర్శించుకోండి.
మొత్తం గల్లీలలో తిరుగుకుంటా అందరికి పాంప్లెట్లు పంచుకుంటా అందరు మారుద్దామని అనుకుంటారా?
అన్నా అన్నా
మీరు చేయడం చాలా తప్పమ్మా.
పోనీలే నాన్న, మేము వెళ్ళిపోతున్నాం ఇంకా.
అయిపోయిందా ఆవేశం? అయిపోయిందా? అట్లా చేస్తారా? అట్లా చేస్తారా? అదేనా పద్ధతి?
సర్లే పోనీలేండి.
మైటీ అవి తీసుకున్నాను.
తమాషాలు చేస్తారు వీళ్ళంతా.
ఇది విషయం అండి. అన్న అన్న ప్రైజ్ అలాడ్ ప్రైజ్ అలాడ్ అన్న, నేను లైవ్లో ఉన్నాను ప్రస్తుతానికి. మీరు ఒక వీడియో పంపించారు కదా, ఇది ఏం జరిగింది, ఎక్కడ జరిగింది ఒకసారి చెప్పండి.
అది నేను అదే తెలుసుకున్న ప్రయత్నంలో ఉన్నాను. ఇంకా నాకు పూర్తిగా వివరం తెలియదు.
సరే మంచిది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే జస్ట్ ఇప్పుడే వచ్చినటువంటి ఒక వీడియో, మరి ఇది వాట్సాప్ ద్వారా అయితే షేర్ అయ్యింది. ఎక్కడ ఏంటనేటువంటి వివరాలు తెలియాల్సి ఉంది, దైవజనులు మరి తెలుసుకుంటున్నారు.
ఇది కరీంనగర్ నుంచి అయితే ఈ యొక్క పోస్ట్ అనేది వచ్చింది. మరి ఈ యొక్క ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది అనేటువంటిది మనము త్వరలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా గ్రామ గ్రామానికి మతోన్మాద శక్తులు క్రూర మృగాలలాగా పెరిగిపోయి క్రైస్తవులని టార్గెట్ చేస్తూ వారికి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కును కూడా వినియోగించుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా అడ్డుపడుతూ వారిని విధ్వంసం సృష్టిస్తున్నటువంటి ఒక పరిస్థితి కనబడతా ఉంది. రాజ్యాంగాన్ని, చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకుంటున్నారు. మరి ఈ విషయంలో క్రైస్తవ సమాజం ఆలోచించాలి. అగ్రవర్ణాలలో నుంచి రక్షణ పొందిన క్రైస్తవులు ఆలోచించాలి. పెద్ద పాస్టర్లు అందరూ కూడా ఏకం కావాలి. రాజకీయ శక్తిగా ఈనాడు ఇండియా ప్రజాబంధు పార్టీ ముందుకు వచ్చింది. మరి కేఏ పాల్ గారు కూడా ముందుకు రావాలి. అందరూ కలిసి కట్టుగా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కేఏ పాల్ గారు కావచ్చు, మిగతా దైవజనులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ విషయంలో ఏకమై ఒక ఓటు బ్యాంకుగా తయారు కావాలి. ఈగో ప్రాబ్లమ్స్ని పక్కన పెడితే ఇది సాధ్యపడుతుంది. కనుక ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించండి. మనమందరం కూడా ఏకమవుదాం, ఒక ఓటు బ్యాంకుగా మారదాం. అదొకటే దీనికి పరిష్కారము. ఈనాడు క్రైస్తవులకు, పాస్టర్లకు పరిష్కారం తెలియనటువంటి పరిస్థితి కనబడుతుంది. కనుక ఈ విషయంలో మనమందరం కూడా ఒక నిర్ణయానికి వద్దాము. అందరికీ నమస్కారం. Praise Lord.